హరి, నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఏయ్, ఎక్కడికి వచ్చావు చెప్పు. ఇదిగో హరి, చిన్నగా నువ్వు ఎక్కడికి వచ్చావు చెప్పు. హరి బంగారు, ఇదిగో హరి చెప్పు, ఇదిగో హాయ్ చెప్పు. సరే రే చిన్నగా, ఏ హరి చిన్నగా హాయ్ చెప్పురా. ఇదిగో నీ ఫ్రెండ్స్కి ఎక్కడికి వచ్చావు చెప్పు. బందర్ మంగినపూడి బీచ్కి వచ్చానని చెప్పు చిన్నగా. అయ్యో తాతయ్యని పట్టుకో, వాళ్ళు భయం వేస్తుందంట. హరి హరి రే హరి, తాతయ్యలను పట్టుకో చిన్నగా. హరి హరి తాతగారిని పట్టుకోరా, భయం వేస్తుందంట. అదిగో అదిగో తాతగారిని పట్టుకో, ఇట్రా. ఇదిగో తాతగారు కానీ చేపట్టుకో, భయపడబాకని చెప్పు. వెళ్ళు, ఇద్దరి మధ్యలో పట్టుకో. ఏ అది పట్టుకో హరి, ఇదిగో హరి తాతగారిని అంట చేపట్టుకోరా, భయం వేస్తుందంట. అప్ప పసుపు కుంకుమ అంటే వెళ్ళి తాతగారు, అదిగో వెళ్ళు తాతగారి దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ వెళ్ళు వెళ్ళు తాతగారి దగ్గరికి వెళ్ళి ముందు ఆ పసుపు కుంకుమ అంటే వేసి ఆడుకుంది కనుపా. రా నుంచో సరిగా లేనా. అదిగో అక్కడ ఇద్దరి మధ్యలో నుంచొని పసుపు కుంకుమై, అదిగో పసుపు కుంకుమై స్వామికి దాని గంగం తల్లికి దాని పెట్టుకో. ఏయ్ నమస్కారం పెట్టుకో వేసి, ఏయ్ నమస్తే పెట్టుకో. హరి హరి నమస్తే పెట్టుకో. హరి నమస్కారం పెట్టుకో చిన్నగా, నమస్తే పెట్టు నువ్వు కూడా. పండి లోపలికి పదండి, పదండి పదండి, అక్కడ దాకా వెళ్ళొచ్చు. ఆ మనుషులు ఉన్న వరకు వెళ్ళండి.
రండి. తాతగారిని పిలు, తాతగారిని పిలు, తాతగారిని రమ్మనరా. హరి తాతగారిని రమ్మను, తాతగారిని. శివుడు చీదేసేయి రే, చీదరా చీదు. రండి ఇక్కడ రండి.